Friends, welcome to మన Chinna channel. Friends, ఈరోజు గొర్రె మాది బావిలోకి పడింది. ఆ గొర్రె చాలా సేపులు అయింది బావిలోనే ఉన్నది ఫ్రెండ్స్. మా గొర్రెల మనిషి బావిలోకి దిగి ఆ గొర్రెనైతే పట్టుకొని వస్తున్నాడు ఫ్రెండ్స్. ఆ యొక్క గొర్రెని చూడండి ఎలా ఈత కొడుతుండదో. అది చాలా సేపల నుంచి ఉబ్బు పట్టుకొని ఉంది, కడుపు ఉబ్బినట్టు అయింది దానికి. అది కడుపు ఉబ్బిందని మరేసినాడు. ఇంకా పడింది పడింది అనేసి ఇంకా గొర్రెనైతే కన్నగా కడుగుతున్నాడు, తిక్కుతున్నాడు గొర్రెని తెల్లగా కావాలని. ఇంకా పడేది పడేదే కానీ ఇలాంటివి గొర్రెల వాళ్ళు ఎవరైనా సరే చాలా జాగ్రత్త ఉండండి బావిల కాడ, కరెంట్ల కాడ. గొర్రె పోతే గొర్రె తెచ్చుకునగలము, మనిషి పోతే మనిషి రాడు ఫ్రెండ్స్. ఎప్పటికైనా గమనించండి. జీవము దాని విలువ 20,000 పడితే కానీ తెచ్చుకుంటాము. ఒక మనిషి జీవితం తరమైనా రాలేడు. అలా ఉంటుంది ఫ్రెండ్స్ జీవితాలు, గొర్రెల జీవితాలు. గొర్రెని అయితే ఎక్కిస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. గొర్రె వేసేసి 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 కొడుతున్నాడు దాన్ని బావిలోకి వేసి. ఎందుకంటే అంత మురికి ఉందా దానికి. కింద కడుగుతున్నాడు. ఆ గొర్రె దొంగ గొర్రె, ఆ దొంగ గొర్రె కన్నా కడిగి పైకైతే ఎక్కిస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. మెల్లగా ఎక్కుతుంది అది. పెద్ద బావి ఇది. ఆ బావిలోన మనుషులు రావడమే కష్టము. ఆ గొర్రె ఎలా ఎక్కుతుందో చూడండి, చాలా మేలుగా ఎక్కుతుంది గొర్రె. ఆ గొర్రె కంటే ఎక్కువ ఉన్నాడు ఈ మనిషి తూకము. ఎంత నిదానం వస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్, ఎక్కలేక ఎక్కుతున్నాడు. ఇంకా ఈ మనిషి ఎక్కలేక ఎక్కుతున్నాడు మెట్లు. గొర్రె ఎట్టాడిది జవ జవ వచ్చే కానీ ఈ మనిషి రాడు. ఇదిగో చూడండి ఎలా నిదానం వస్తున్నాడు, దొర్లుకుంటూ వస్తున్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న వాళ్ళకి, గొర్రెలకి షేర్ చేయండి.